Welcome to Rajaneethi. Telugu Desam party ప్రస్తుత ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని సిఐడి పోలీసులు టార్చర్ చేసిన కేసు ముందుకు కదిలే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిఐడి పోలీసులు ఆయన తీసుకెళ్ళటం, బలవంతంగా తీసుకెళ్ళి ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు, ప్రభుత్వ ఇమేజ్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి ఆయన మీద కేసులు పెట్టి తీవ్రంగా టార్చర్ చేశారు. ఈ టార్చర్ చేసిన వ్యవహారంలో అప్పుడు సిఐడి చీఫ్ సునీల్ కుమార్ మీద ఆరోపణలు వచ్చినాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కూడా. టార్చర్ చేస్తున్న దృశ్యాలను జగన్మోహన్ రెడ్డి గారు వీడియోలో చూశారు, ఫోన్లో రికార్డ్ లైవ్ చూపించారు ఆయనకని ఆ తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఆరోపించారు. ఆ తర్వాత ఆయన బెయిల్ కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా రఘురామకృష్ణరాజు గారిని టార్చర్ చేశారని అభిప్రాయపడింది ఆర్మీ హాస్పిటల్ ఇచ్చిన నివేదిక చూసిన తర్వాత. అంతకుముందు గుంటూరు జనరల్ హాస్పిటల్ అయితే ఏం లేవు, ఆయనకేదో వేరికోస్ వెయిన్స్ ఉన్నాయనో సోరియాసిస్ ఉందనో ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు గుంటూరు హాస్పిటల్లో. గుంటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రభావతి అనే ఆవిడ ఇందులో కీ రోల్ ప్లే చేసింది. ఆవిడ భర్త వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుగుతూ ఉండేవాడు. సో ఆవిడ మీద ప్రెజర్ తీసుకొచ్చి తప్పుడు నివేదిక ఇప్పించారు. యాక్చువల్గా ఆ రోజున రఘురామకృష్ణరాజు గారు ఒక రకంగా చెప్పాలంటే చావు నుంచి బయటపడ్డారు. సో అప్పుడు ఆయన దీని మీద చాలామందికి ఫిర్యాదులు చేశారు, తనని టార్చర్ పెట్టారు, తనని చంపడానికి ప్రయత్నం చేశారు అని చెప్పి. ఒక ఎంపీగా స్పీకర్ గారికి కూడా ఫిర్యాదు చేశారు. ఒక లోక్సభ సభ్యుడు హక్కులకు భంగం వాటిల్లింది, చాలా దారుణంగా బిహేవ్ చేసింది స్టేట్ పోలీస్ అని. కానీ ఆనాడు ఎవరూ పట్టించుకోలే, ఇంక్లూడింగ్ లోక్సభ స్పీకర్ ఆల్సో. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్రంలో రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టారు. గుంటూరు ఎస్పీని కలిసి ఆ రోజు ఏం జరిగింది, ఏంటి, ఎవరెవరు కారకులు అనేది కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత నగరంపాలెం పోలీసులు కేసు ఫైల్ చేశారు. అయితే ఇది జరిగి కూడా 1 మంత్ పైన అయింది. ఇప్పుడు ఈ కేసు ముందు కదులుతున్న సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కేసులో A1గా అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఉన్నారు, A2గా ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు, A3గా సీఎం జగన్మోహన్ రెడ్డిని పెట్టారు, A4గా విజయపాల్ అని ఆయన అడిషనల్ ఎస్పీ క్యాడర్ అయింది. ఈయన కీలకం అన్నమాట కొట్టడంలో, అదే రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దాన్ని బట్టి. అట్లాగే A5గా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రభావతి అనే ఆవిడ కూడా పెట్టారు.
ఈ కేసు ముందు కదులుతూ ఉంది. అందుకే విజయపాల్ అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఇవాళ ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ని తిరస్కరించింది. సుప్రీంకోర్టు కూడా రఘురామకృష్ణరాజు గారిని చాలా తీవ్రంగా టార్చర్ పెట్టారని అభిప్రాయపడిన దృష్ట్యా ఇప్పుడు మీకు ముందస్తు బెయిల్ ఇవ్వటం సాధ్యం కాదని చెప్పి హైకోర్టు స్పష్టం చేస్తూ కేసును 20వ తారీఖు వాయిదా వేసింది. అంటే మనకి అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఈ కేసు ముందుకు కదులుతూ ఉంది. ముందుకెళ్తే ఈ కేసులో వీళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ A5 వరకు ఖచ్చితంగా. అందుకే ముందస్తుగా బెయిల్ కోసం అప్లై చేశాడు విజయపాల్, కానీ హైకోర్టు తిరస్కరించింది. కాబట్టి ఈ కేసు ముందుకెళ్లే కొద్దీ ఒక విజయపాలే కాదు, సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళందరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది ఈ కేసులో.
Like, share and subscribe to Rajaneethi channel.